నమస్తే, MTV telugu digital media. ఏపీలో ప్రస్తుతం ఢిల్లీలో రాజకీయ వేడి, ఏపీ రాజకీయ వేడి. కమల్నాథ్లతో టీడీపీ జనసేన పొత్తుల ప్రక్రియకి రంగం సిద్ధం చేసుకున్న రెండో దఫా. ఇప్పుడు పరిస్థితి తాజాగా మనకు అందుతున్న సమాచారం మేరకు ఆరు ఎంపీ స్థానాలను బీజేపీ కోరుకుంటుంది, నాలుగు ఇవ్వడానికి టీడీపీ అంగీకరిస్తుంది. దాదాపుగా పదిహేను అసెంబ్లీ స్థానాలని బీజేపీ ఆశిస్తుంది. ప్రతి ప్రతి గోదావరి జిల్లాలో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క అసెంబ్లీ స్థానం బీజేపీకి ఇవ్వాలనేది బీజేపీ డిమాండ్గా ఉంది. మరి బీజేపీ ఎంపీ స్థానాలు అడుగుతున్న పార్లమెంట్లు రాజమండ్రి, రాజంపేట, తిరుపతి, అరకు, విజయవాడ, విశాఖపట్నం. మరి ఈ పార్లమెంట్ స్థానాలను బీజేపీ పొత్తులో టీడీపీని అడుగుతున్నట్టు తెలిసింది. మరి బీజేపీ నిజంగానే ఈ పార్లమెంట్ స్థానాలు అడిగితే ఏలూరు పార్లమెంటు బీజేపీ పరిధిలో లేదని అర్థమవుతుంది. మరి ఏలూరు ఎంపీ స్థానం ఎవరికి, ఉమ్మడి కూటమి అభ్యర్థి ఎవరవుతారు? మరి మాగంటి బాబు పేరు పరిశీలనలోకి వస్తుంది ఎంపీ అభ్యర్థిగా. అదేవిధంగా తెలంగాణ తెలంగాణ చెందిన పోలీస్ ఆఫీస్ ఐజీ స్థాయి అధికారి పేరు వస్తుంది. భాష్యం రామకృష్ణ గారి పేరు వస్తుంది. భాష్యం విద్యా సంస్థల అధినేత భాష్యం రామకృష్ణ గారు కూడా ఉమ్మడి అభ్యర్థిగా ఏలూరు పార్లమెంట్ రంగంలో సిద్ధంగా ఉండబోతున్నారు. మరి బీజేపీ అడిగిన నిజంగా బీజేపీ అడిగిన ఎంపీ స్థానాల్లో ఏలూరు పార్లమెంట్లో లేకపోవడం మరి కొద్ది సంచలనంగానే మారుతుంది. మరి ఇప్పటివరకు బీజేపీ పరంగా పనిచేస్తున్న tappanachowdary గారు పరిస్థితి ఏంటి? మరి ఆయన్ని ఎంపీ చేస్తారా, ఎమ్మెల్యేని చేస్తారా అనేది ఇంక ఈ రోజు కానీ కొలుక్కొచ్చే అవకాశం ఉంది. మరి ప్రతి జిల్లాలో, ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఒక్కొక్క అసెంబ్లీ స్థానాన్ని బీజేపీ కేటాయించమని అడుగుతుంది బీజేపీ. మరి అలాంటప్పుడు ఏలూరు పార్లమెంట్లో బీజేపీ టిక్కెట్ అడగట్లేదు కాబట్టి టీడీపీ జనసేన పొత్తులో మరి చంద్రబాబు నాయుడు గారు ఏలూరు ఎంపీకి ఎవరిని పెట్టుకుంటారనేది ఆయన ఇష్టం. ఆ పేరు కూడా భాష్యం రామకృష్ణ గారు అని పేరు వినపడుతుంది. అలాంటప్పుడు tappanachowdary గారు కూటమి అభ్యర్థులు ఎంపీనా ఎమ్మెల్యేనా అంటే మరి బీజేపీ ఇప్పుడు అడుగుతున్న ప్రతిపాదనలో ఏలూరు ఎంపీ స్థానం లేకపోవటం వల్ల అసెంబ్లీకి ఒకవేళ బీ బీజేపీ టీడీపీ జనసేన కూటమి అభ్యర్థి అసెంబ్లీకి tappanachowdary గారిని పంపించే అవకాశం లేకపోలేదు. అలాంటి పరిస్థితి వస్తే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో tappanachowdary గారిని ఎక్కడ పోటీ చేపిస్తారు ఒకవేళ ఎమ్మెల్యేగా చేయించాల్సి వస్తే? మరి tappanachowdary గారి సొంత ఊరు దెందులూరు మండలం కొవ్వలి గ్రామం.
అది దెందులూరు నియోజకవర్గ పరిధిలో ఉంది. ఇప్పటికీ దెందులూరు నియోజకవర్గంలో టీడీపీ టిక్కెట్ని తొలి జాబితాలో ప్రకటించలేదు టీడీపీ అధినేత. ఇప్పటికీ దెందులూరు టికెట్ ఎవరికి ఇస్తారనేది కూడా క్లారిటీ లేదు. మరి ఐవీఆర్ఎస్ సర్వేలో కూడా రకరకాల పేర్లు వస్తున్నప్పుడు కూడా చంద్రబాబు గారు ఇంకా దెందులూరు టిక్కెట్ని పెండింగ్లోని పెట్టాడు. ఎవరికి వాళ్లే టిక్కెట్టు నాదంటున్నారు కానీ అధికార పార్టీలో మాత్రం ఏ దెందులూరు టిక్కెట్కి ఎక్కడా కూడా క్లారిటీ ఇవ్వలేదు. ప్రస్తుతం ఉన్న ఇన్ఛార్జికి కూడా మరి టిక్కెట్ ఉందా లేదా అంటే లేదని విస్తృత స్థాయిలో ప్రచారం జరుగుతుంది. మరి టీడీపీ అధినేత మరి పొత్తుల ప్రక్రియ ఢిల్లీ ప్రక్రియ ఢిల్లీలో జరుగుతున్న పొత్తుల ప్రక్రియ కొలుక్కొస్తే కానీ మరి అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థులు ఎవరుంటారనేది క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి బీజేపీ అడుగుతున్న పార్లమెంట్ స్థానాలు ఏలూరు పార్లమెంట్ లేకపోవడం కూడా బీజేపీకి పార్లమెంట్ టిక్కెట్టు లేదనేది క్లారిటీ వచ్చేస్తుంది. మరి ఇది అధికారికంగా రావాలి. మరి అలాంటప్పుడు tappanachowdary గారిని ఎంపీని చేస్తారా, ఎమ్మెల్యేని చేస్తారా? ఒకవేళ ఎమ్మెల్యేని చేస్తే ఏ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఉమ్మడి అభ్యర్థిగా రంగంలో తీస్తారు అనేది ఇవాళ కానీ రేపు కానీ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏం జరుగుతుందో చూద్దాం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.